A B C D రాని వాళ్ళు కూడా ఈరోజు డాక్యుమెంట్ రైటర్స్ అయ్యి ఒక కంప్యూటర్ పిల్లోని పెట్టుకుని డబ్బాలు పెట్టుకుని వ్యాపారం సమస్య అయిపోయింది. ఇది ఇక్కడ చాలా అన్యాయం జరుగుతుంది. దాదాపు ఇక్కడ నూరు నుంచి నూట యాభై ఈ డబ్బాలు పెట్టుకున్నారు. రోజు రోజు పెరిగిపోతున్నాయి ఇవి. ఒకప్పుడు దాదాపు రెండు వేల వరకు ఇక్కడ document writers written test pass అయిన తర్వాత డిఆర్ గారు లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు దాదాపు పన్నెండు షాపులు ఉన్నాయి, నూట యాభై డబ్బాలు ఉన్నాయి. ఎవరికి లైసెన్స్ ఉంది ఎవరికి లేదని సబ్ రిజిస్ట్రార్ గారిని అడగడం జరిగింది. వాళ్ళ ఆన్సర్ ఏమంటే, నేను చెప్పిన జియో వచ్చింది, గవర్నమెంట్ జియో ఉంటే మనం దానికి ఏం మాట్లాడము, జియో ఉంటే ఇవ్వండి అని అడగడం జరిగింది. వాళ్ళ డిఐజీ గారు కళ్యాణి అని చెప్పి డిఐజీ మన సబ్ రిజిస్టర్ డిఐజీ గారు ఆమె దగ్గర మాట్లాడినాము. సార్ మీరు లెటర్ రాసి పంపించండి సార్, నేను ఎంక్వైరీ పెట్టిస్తా డిఆర్ దగ్గర అని చెప్పడం జరిగింది. అలాగే నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఇష్టం వచ్చినట్లు డాక్యుమెంట్ రైట్స్ తెలియకుండా రిజిస్టర్ చేస్తున్నారు, మళ్ళీ సవరణ అని వస్తున్నారు, దానికి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు ఒక వినకడి. అది ఎంతవరకు నిజమో దీన్ని కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పి నేను డిఆర్ గారిని డిఐజీ గారిని డిమాండ్ చేస్తున్నా. చిన్న చిన్న రైతులు మన ఆదోని డివిజన్లో సరౌండింగ్ చాలామంది రైతులు చాలామంది ఉన్నారు. వాళ్ళ చిన్న రిజిస్ట్రేషన్ కోసం వస్తే ఇక్కడ జరుగుతుండేది మాయాబజార్ అన్యాయం. నూరు రూపాయలు తీసుకునేది రెండు వేలు తీసుకుంటారు, వాళ్ళకి ఇచ్చేది ఆఫీస్లో నూరు రూపాయలు ఇస్తారు. అంతా ఇక్కడ రైతుల్ని కానీ చిన్న చిన్న వాళ్ళకి అన్ఎడ్యుకేటెడ్ వీళ్ళకు చాలా మోసం చేస్తున్నారు. అది మా ఇన్ఫర్మేషన్ వచ్చింది టౌన్లో ప్రజల నుంచి. అలాగే వాళ్ళకు రేపు సబ్ రిజిస్ట్రార్ గారికి, డిఆర్ గారికి, డిఐజీ గారికి లెటర్ ద్వారా పంపిస్తున్నా, ఫ్యాక్స్ పంపిస్తున్నా. అలాగే ఫైర్ స్టేషన్ గురించి చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఆదోనిలో ఏపీఎంసీ అంటే పెద్ద మార్కెట్, ఆంధ్రప్రదేశ్లో పెద్ద మార్కెట్ ఇది. ఇక్కడ దాదాపు అరవై ఐదు డెబ్బై టీఎంటీ ఫ్యాక్టరీలు, చిన్న చిన్న జిన్నింగ్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఒక సీజన్లో ఎక్కడైనా ఫైర్ అయితే అయినా ఫైర్ స్టేషన్ చూడండి, ఇక్కడ ఇక్కడ నుంచి బయట పోవాలంటే వన్ అవర్ కావాలి. ఇష్టం వచ్చినట్టు డబ్బాలు కూర్చోబెట్టుకుంటున్నారు. నేను ఫైర్ ఆఫీసర్ అంటే అసిస్టెంట్ ఉన్నాడు, ఆయన డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కూడా మాట్లాడడం జరిగింది. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, మీరు పెన్షన్ వేసుకోండి, మీ వెహికల్ పోయే వరకు ఫ్రీగా ఉండాలని చెప్పి నేను వాళ్ళు డిఆర్గా వాళ్ళు డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కానీ ఇక్కడ ఫైర్ ఆఫీసర్ కానీ డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే ఆదోని ఆలోచించేయండి, ఎక్కడ చూసినా ఇవే, ఎక్కడ చూసినా ఇష్టం వచ్చినట్లు అడిగేవాళ్ళు లేకుండా అయిపోయింది. సబ్ రిజిస్టర్ ఇక్కడ ఫైర్ స్టేషన్ వాళ్ళు చెప్పడం జరిగింది, డిఎస్పీ గారికి రికమెండ్ మెమోరాండం ఇవ్వడం జరిగింది, వాళ్ళు ఏం చేయలేదని. ప్రతి ఒక్కరూ నేను ఒకటే చెప్తున్నా, ఫైర్ ఫైర్ ఆఫీసర్లో ఫైర్ ఆఫీసర్ కూడా పవర్స్ ఉన్నాయి, ఇష్టం వచ్చినట్టు చేసేది కాదు. డిఎస్పీ కావాలా వాళ్ళు కావాలని చెప్పి దీనిపైన సబ్ కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వస్తాం. రేపు కొత్త డిఎస్పీ గారు వస్తున్నారు ఆదోనిలో, ఆమె కూడా రిటర్న్లు ఇచ్చి దీన్ని శాశ్వతంగా పోవడానికి కృషి చేస్తామని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. నా పేరు దేవిశెట్టి ప్రకాష్, ఎక్స్ ఏపీఎంసీ చైర్మన్, రాష్ట్ర రాష్ట్ర Congress party O B C coordinator, Adoni.